వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉద్యోగులకు తాజా లిస్ట్ అయితే విడుదల కావడం జరిగింది. మరి వివరాలతో పాటు జనవరి 3న ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన నిర్ణయాలు ఏంటనే పూర్తి సమాచారం అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ముందుగా మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో, పెన్షనర్లతో షేర్ చేయండి. అయితే ఇంతవరకు కూడా ఉద్యోగులకు సంబంధించిన వివరాలు చూసినట్లయితే అంగన్వాడీలు, మున్సిపల్ కార్మికులు, ఎస్ఎస్ఏ ఉద్యోగులు సమ్మె చేస్తుండగా ఆందోళనకు దిగేందుకు ఉపాధ్యాయ సంఘాలు సిద్ధమయ్యాయి. అయితే 1వ తేదీన జీతాలు మరియు పెండింగ్ బకాయిలను వెంటనే చెల్లించాలనే డిమాండ్తో జనవరి 3న అన్ని జిల్లాల్లో 12 గంటల పాటు నిరసనలు, ఆందోళనలు అయితే చేస్తామని యూటీఎఫ్ అయితే ప్రకటించేసింది. ఇక ఈ ధర్నాతో ప్రభుత్వం స్పందించకపోతే గనుక జనవరి 9 అలానే 10 తేదీల్లో విజయవాడలో 36 గంటల పాటు రాష్ట్ర స్థాయి ధర్నా నిర్వహిస్తామని వెల్లడించింది. ఇక ఉద్యోగులకు ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన లిస్ట్ అయితే ఉంది. ఇక గత సంవత్సర కాలంగా ఇవ్వవలసిన సిపిఎస్ మ్యాచింగ్ గ్రాంట్స్ బకాయిలు 3,000 కోట్ల వరకు అయితే ఉంది. ఇకపోతే పిఆర్సీ బకాయిలు 6,200 కోట్ల రూపాయలకు పైగా ఉంది. ఇక పిఆర్సీకి ముందు, పిఆర్సీ తర్వాత ఉన్న డిఏ బకాయిలు 6,000 కోట్ల వరకు అయితే ఉంది. ఇప్పటి వరకు కూడా పెండింగ్లో ఉన్న పిఎఫ్ లోన్లు మరియు పార్ట్ ఫైనల్ పేమెంట్లు 1,000 కోట్ల రూపాయలు. ఇక ఏపీజీఎల్ఐసి లోన్లు మరియు క్లోజర్స్ 330 కోట్లు, సరెండర్ లీవ్స్ ఆరియర్స్ 4,500 కోట్లు. మొత్తంగా చూసుకున్నట్లయితే దాదాపుగా 21 కోట్ల వరకు అయితే పెండింగ్లో ఉన్నట్లుగా మనకి ఇక్కడ సమాచారం అయితే చూడవచ్చు. మరి ఇన్ని సమస్యలన్నీ కూడా ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే తీర్చాలని చెప్పేసి ఉద్యోగులు, పెన్షనర్లు అయితే డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో గతంలో చెప్పినట్లుగానే ధర్నా అనేది అతిపెద్దగా నిర్వహిస్తారని ఉద్యోగులంతా కూడా తేల్చి చెప్పేశారు.